అండ్ సార్, ఈగల్లో అయితే మీ లుక్ అద్రిపోయింది. మామూలు మాస్ మహారాజా పేరుకు తగ్గట్టు అద్రిపోయింది సార్. లుక్ అయితే చాలా బాగుంది. And thank you, thank you so much, thanks a lot and congratulations sir, congratulations అందరికి, thank you.
Okay, పాడాలా ఆవిడ? అంతే కదా మీరు అడిగేది? వాళ్ళు ఏదో అడుగుతున్నారు.
భీమ్స్ గారు పాడతారు, భీమ్స్ గారు పాడతారు.
ఎక్కడో ఓ, ఇప్పుడే వచ్చిన భీమ్స్ గారికి స్వాగతం, సుస్వాగతం. నిన్ను చూస్తే నిన్ను చూస్తే ఆ తర్వాత పాడతారు ఆయన. సో మీరు ఒక్క లైన్ పాడాల్సిందే మంగ్లీ గారు. ఏంటిది? మేము మనసులో ట్రాక్ వేసుకుంటున్నాం.
వెంకన్న తీర్థంలో యాల పొద్దు ముహూర్తంలో పూల జడ ఎత్తుతుంటే పుస్తెను గడుతుంటే ఏ కన్ను చూడకుండా కన్ను నాకు కొడుతుంటే నిన్ను చూడబుద్దైతాంది రాజిగో, మాట్లాడబుద్దైతాంది రాజిగో, యమ్మ జిత్తక్క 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 జజ్జన జిత్తక్క జిత్తక్క జిత్తక చెయ్యి పట్ట బుద్దైతాంది రాజిగో, ముద్దు పెట్ట బుద్దైతాంది రాజిగో, జిత్తక్క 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 జజ్జన జిత్తక్క జిత్తక్క జిత్తక్క. Thank you.
Thank you so much. మీరు రావడం, పాడకుండా వెళ్ళడం అనేది ఇంపాసిబుల్. అలా మేము అలా వెళ్ళనివ్వం కదా. Thank you మంగ్లీ గారు, thank you so much. ఇలా.